Nara Lokesh గారు మంత్రిగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎల్లప్పుడూ రాష్ట్రమంతా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య రాష్ట్రం నలుమూల నుంచి ఏ సమస్య తీసుకొని వచ్చినా తాను పరిష్కారం చూపిస్తూ ఉన్నారు. తన నియోజకవర్గంలో గత సంవత్సరం రోజులుగా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేయడం జరిగింది, ప్రజలకు ఉపయోగపడే. దాంట్లో మనం కొన్ని చూద్దాం. పెన్షన్ పెంపు రాష్ట్రంలోనే మొదటిసారిగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రారంభించారు నారా చంద్రబాబు నాయుడు గారు. నియోజకవర్గంలో మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు మంగళగిరి, నులకపేట, ఉండవల్లి ప్రాంతాల్లో. నియోజకవర్గంలో మూడు వేల కుటుంబాలకి ఎప్పటి నుంచో ఏళ్ల తరబడి నుంచి సమస్యలు, ఆ సమస్యలకన్నిటికీ పరిష్కారం చూపించి ఆ మూడు వేల కుటుంబాలకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. దుగ్గిరాల మంగళగిరి తెనాలి రోడ్డు ఎన్నో ఏళ్లగా ఆ రోడ్డు సరిగ్గా లేకపోతే దాన్ని పూర్తి చేయడం జరిగింది. మంగళగిరి చినకాకాని వద్ద వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లతో ఎంటీఎంఎస్సి పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు డిపిఆర్లు సిద్ధం చేయడం జరిగింది. Mangalagiri Nidamarru railway over bridge నిర్మాణానికి తొలి అడుగులు వేయడం జరిగింది. పెద్ద వడ్లపూడి హై లెవెల్ కెనాల్ ఎత్తిపోతల పథకం పూర్తవగా త్వరలో లోకేష్ గారు లాంఛనంగా దీన్ని ప్రారంభిస్తారు. నియోజకవర్గంలో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న చేనేత కుటుంబాలకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. మగ్గాలు ఉన్న నేతన్న కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్కిల్ సెన్సస్ ప్రాజెక్టు మంగళగిరి నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెట్టడం జరిగింది. స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు, స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా మంగళగిరి ప్రజలకి ఎంతో మేలు జరిగింది. మంగళగిరిని ఒక గోల్డెన్ హబ్గా తయారు చేయడానికి పునాది వేయడం జరిగింది. తాడేపల్లి మహానాడులో రిటైనింగ్ వాల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నిడమర్రులో దేశం గర్వించే మోడల్ స్కూల్ పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. దివిస్ ల్యాబొరేటరీ వారి సహకారంతో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిమ్స్ మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంకు రెండు ఉచిత బస్సు సేవలు సిఎస్ఆర్ కింద మెగా ఇంజనీరింగ్ వారి సహకారంతో చేయడం జరిగింది. మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముప్పై రూపాయలకు బిందె పానకం అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అభివృద్ధికి అడుగులు వేస్తూ అద్భుతంగా పనులు వేగవంతం చేసి చేస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున స్వచ్ఛ మంగళగిరిలో పారిశుద్ధ్య పనుల నిర్వహణ, వెయ్యి టన్నుల పైగా చెత్తను తొలగించి రికార్డు సృష్టించారు. మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో పార్కు నిర్మాణం చేపట్టడం జరిగింది. మంగళగిరిలో టిడ్కోలో మెగా పార్క్ నిర్మాణానికి పనులు ప్రారంభించడం జరిగింది. రేవేంద్రపాడు శృంగారపురం రోడ్డు పనులు పూర్తి చేయడం జరిగింది. చిలవుగా కంటంరాజు కొండూరు రోడ్డు పనులను ప్రారంభించడం జరిగింది. దుగ్గిరాల ఈమని రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. దుగ్గిరాల మండలంలో పెద్ద ఎత్తున డొంక రోడ్డు పనులు పూర్తి చేయడం జరిగింది. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. నాలుగు వరుసల రహదారిగా మంగళగిరి తెనాలి నారాకోడూరు రోడ్డు పనులను త్వరలో మొదలు పెట్టనున్నారు. నియోజకవర్గంలో శ్మశాన వాటికలకు ప్రహారీ గోడ నిర్మాణం పనులు ప్రారంభించడం జరిగింది. నియోజకవర్గంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నియోజకవర్గంలోని మహిళలకు కుట్టు మిషన్ల శిక్షణకు సచివాలయాల వారీగా దరఖాస్తులు స్వీకరించి నియోజకవర్గంలో కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే రోజులు జరుపు అన్ని అద్భుతమైన కార్యక్రమాలు గత సంవత్సరం రోజుల్లో మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు నారా లోకేష్ గారు చేయడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా ఉంచడం కోసం తాను మంత్రిగా పార్టీ బాధ్యతలను చూసుకుంటూ నియోజకవర్గ అభివృద్ధి ఎక్కడా లోటు లేకుండా నెంబర్ వన్గా మంగళగిరి నియోజకవర్గాన్ని తయారు చేశారు. ముప్పై ఏళ్ల నుంచి గెలవ నియోజకవర్గంలో రికార్డు మెజారిటీతో గెలిచి రికార్డు స్థాయిలో గత సంవత్సరం రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలని చేసి చూపించడం జరిగింది. ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అని చెప్పి చేసి చూపించారు. నా ప్రజా దర్బార్లు కావచ్చు, సీఎంఆర్ రిలీఫ్ ఫండ్లు కావచ్చు, ఇలా చెప్పుకుంటే ఎన్నో కార్యక్రమాలు చేసి the best ఎమ్మెల్యేగా నారా లోకేష్ గారు నిలవడం జరిగింది.